ఇన్వెర్టర్ తెచ్చిండు నాగేశ్వరన్నయ్య.
ఇటు దులుపుకోరా.
అన్నయ్య
అనుకుడు
టిక్కు బ్రౌన్ పే.
గ్రౌండ్ పోయినాయి.
క్రికెటర్ ఎవరైనా
ఎంత అయింది?
ఇంకా చిన్నమ్మా ఇరవై వేల
ఇరవై వేల ఐదు వందలా?
దానికి వెయ్యి రూపాయలు, దీనికి ఎంత అయింది?
నాకు రాదు రాదు కదా, కింద పెట్టింది కదా.
కింద పెడతాను, స్టాండ్ వేసుకుని అద్దాన్ని సైడ్ పెడతా. కింద ఎవరన్నా పిల్లలు వస్తే గుంతారు కదా ఇంకా.
అదే
అదే ఇంట్లో పెడతా కదా.
సజ్జంగా సజ్జంగా పెట్టుకున్నాను. అల్లుడు చేసిండు.
పేరు
తెచ్చినా
మా డబ్బా ఆడ పెట్టినోళ్ళే
అడగవా? అడగవానే
ఇప్పుడు
నీళ్లు గారినాయి. నీళ్ళు గారిన వాళ్ళే మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొచ్చి అన్నీ ఆటోలో తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేసినాం.
వచ్చింది, కరెంట్ వచ్చింది
నీళ్ళ నీళ్ళ
అలా నీళ్ళే ఉంటాయి.
వాడుతుంది.
ఎన్ని ఎన్ని రోజుల కోసం పోస్తుండు నీళ్ళు మళ్ళీ?
అయిపోయినా కొద్ది
అది అయిపోయిందని ఎట్లా తెలుస్తుంది?
చూడాలి.
ప్రశాంత్ ఇటు
ఇయ్యండి.
ఇది
ప్రశాంత్
ఆడు
మామిడికాయలు తెచ్చిన పెడతారా?
అక్కడ పెడదా మరి?
ఏడు కొనవాలి.
మళ్ళీ నీళ్ళు పెట్టేదా?
అయిపోయింది.
ఇప్పుడు ఆ రెడ్ మార్కు ఏడ పెట్టినావు నువ్వు?
ఇంకా పెడతా.
నిన్న
ఇప్పుడు ఇల్లు వస్తాయి.
దానికి
పెడతా
టెస్ట్ ఉండాలి.
చూడాలి, చేస్తారు.
ఆరు నెలలు.
కవర్ అద్దామని కానీ పెట్టదు.
నువ్వు ఇంట్లోనే పెట్టినట్టు పెట్టినావు కదా అప్పుడు.
అల్లనే పెట్టినా వాడచ్చు. ఆటోలో పెట్టినా నువ్వు.
ఇప్పుడు ఈ రెడ్ మార్కు ఉన్నదే తింపి నీళ్ళు పోసుడు కదా, ఇక వేరేదే తింపు లేదు.
ఏ అవసరం లేదు. ఇది ఉందా? ఇది ఉందా?
ఇక నీళ్ళు ఉన్నా కొద్ది మీది పోతుంది చూసినావా?
ఆ,
నీళ్ళు ఇట్లా పోతే ఇట్లా కిందికి వస్తుంది.
ఆ,
అలా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇట్లా మీదికి లేస్తుంది.
ఒకటేనండి.
ఉమ్. అట్లా లేదు కదనే మాకు అందారా.
ఉంటుంది అన్నిటికీ అట్లనే ఉంటుంది. గిట్ల లేదా?
అన్నీ సేమ్ ఉంటాయి కానీ
ఇది చూపెడతలేదు కదా ఇట్లా.
గిట్ల లేదా? అది
అన్నీ సేమ్ ఉంటాయి అత్తమ్మా.
ఆ, అన్ని ఇట్లా బొడ్డలు ఉన్నాయి అన్నట్టు ఇట్లా.
బొడ్డేలు ఉన్నాయా?
ఆ,
బొడ్డేలు ఉంటే మీ బొడ్డేలు కొన్ని గిట్లి గిట్టి కావచ్చు డైరెక్ట్.
అయ్యే ఏ బ్రాండ్కి ఇవే ఇవే తింపడి
ఆ, ఆ, ఆ.
ఇవి పెట్టలేదు కావచ్చు.
అది పెట్టలేదు, ఇట్లా లైన్గా సీరియల్గా బొడ్డలు ఉన్నాయి అన్నట్టు. అది ఏ పోతే ఎట్లా అయితే మనకు నీళ్ళు ఒడిసినాయి అన్నట్టు తెలుస్తుంది అని అట్లా డౌట్.
ఒకసారి తీసి పోసుకోవాలి.
తీసే పోసుకోవాలి.
ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలలు అవుతుందా? మూడు నెలలే వచ్చి రెండు నెలలు అయిపోతుందా?
రెండు నెలలు అయిపోతాను.
దీపావళికి
దీపాలు
నవంబర్ అంటే డిసెంబర్ జనవరి రెండు అంతే, టూ మంత్స్
ఏదైనా దింపి పోసుకోవచ్చునా, అది ఒకటేనా అన్నట్టు అంతే.
ఏదైనా చూసుకొని ఇది ఇట్లనే డైరెక్ట్ ఉంటాయి కానీ ఏంటంటే మనకు లెవెల్ నీళ్ళు లెవెల్ అయిపోతే చూసుకొని తొందరగా పోసుకుంటాం.
ఉమ్.
అట్లా మనకు తెలుస్తుంది అన్నట్టు నీళ్ళు తగ్గేది తగ్గింది.
ఇప్పుడు ఈ అన్నిటికి ఇట్లనే పెట్టుడా? అట్లా లేదు.
బొట్లాడు పెట్టు.
ఒక టెస్టర్ తెప్పి బాబాయ్, టెస్టర్ ఇంపార్టెంట్ బాబాయ్.
చూస్తారా?
ఉన్నది కదా, ఉన్నది కదా ఈడ,
ఇక్కడ
ప్రశాంత్ అన్నదా?
కిట్ట
ఆడ ఉన్నది కదా రాజేందర్.
పని చేయి.
ప్రశాంత్ అన్నదా? ఉంటుందా?
చిన్నది లేదు
టపారియా టెస్టర్ ఏమంటే టపారియా ఫిఫ్టీ ఉంటాయి, నలభై తొమ్మిది యాభై ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో ఉన్నాయి రెండా నీళ్ళు?
టపారియా ఉన్నాయి నీళ్ళు వస్తాయి కంపల్సరీ.
ఉమ్. ఓకే.
నీళ్ళు లేకపోతే లోపల
ఇడిపోయా కిటు ఎన్నుంటాయి పో
ఎవరు మాట్లాడరా?
అంటే
గీడ ఉంటాయి,
ఉంటాయా కావాయా?
సీరియల్గా చెప్తే అన్నట్టు నీళ్ళు ఉన్న అయిపోయింది
గీడ ఉండే
అరే
మణికంఠ బంద్ ఉన్నాయి, దాని పక్క కూడా చాలా ఉంటాయి.
మనకంటే షాప్ లేదు కానీ ఆ పక్కన
అంటే ఇట్లా లేవు అన్నట్టు, ఇట్లా సాదు ఉన్నాయి అన్నట్టు మాయి
రెస్టారెంట్కి రమ్మని లేవు అట్లనే
పోతాను.
అదే పోతారు వాళ్ళు.
పోతారు.
కదా. అంటే
ఆటోలో పడిపోయినట్టున్నది అది.
అదే
ఎక్కడ ఇది మంచిర్యాలనా?
ఎవరు
మంచిగా
ఈయనది
ఇక్కడనే
ఇక్కడనే ఆయన
షాప్ కాదు.
ఆయన ఇంకా మా ఫ్రెండే వేస్తాము
ఫ్రెండేనా? ఎవరు ఆయన?
గుడింగా ఇల్లు కొట్టు
నెట్టేనా? నెట్టేనా పైసలు?
అసలు నెట్టే నెట్టే కట్టింది
నెట్టే
రెండు గిత్తులు కట్టుడా మరి నెట్టేనా మరి?
ఏం లేదు. నేను అట్లా కిత్తి కుదిరినా ముట్టుకోను. అయితే పైసలే నేనంటే లేను అంతే.
అంత తలకాయ అంటే ఓకే, నీదే మంచిగా ఉన్నది. ఇరవై వేలా?
ఇరవై వేలు ఐదు వందలు దీనికి, వెయ్యి రూపాయలు దానికి, దీనికి ఏది
ఇరవై వేల ఐదు వందలు.
స్టాండ్కి.
డబ్బా
స్టాండ్
చూడండి
స్టాండ్కు వెయ్యి రూపాయలు. అది దాన్ని తెస్తే అయిపోవా మరి ఫ్రిడ్జ్ స్టాండు.
చెప్పిన
అది షాపులు తీసినవి ఇవ్వాలి అన్నీ
షాప్
ఇలా ఆదివారం షాప్లో ఎక్కడ తీసినాను
అదే అది కిందనే మేము మామూలు అంటాడు, తెత్తలేడు
తిరిగి తిరిగి నిలబడవే అప్పటికే
తిరిగినా ఆటో ఏమంటే తిరిగినా
తెత్తలేడు. ఆటోలో వారేసుకొస్తే అయిపోయింది.
తిరిగినవే మూడు కూడా లేవే చూసినావు.
తిరిగి లేవా?
అవి ఇడులు ఇత్తలేరు చక్కగా ఉంటలేరు.
చూసేసి ఆడ వాడు ఇంతే పెడితే
లేదు పిన్ని, నేను ఇలా ఆదివారం షాపులు బంద్ కదా ఎక్కువ
మోటార్లు కూడా లేవు. మోటార్లు ఒక్కటి తిరిగినా కానీ నాలుగు రెండు వందలు అయిపోయింది.
నాలుగు వేల రెండు నింపినాడు. అవసరమా నీకు?
ఉంది.
నీకు కావాల్సింది నువ్వు తెచ్చుకున్నావు,
నాకు అవసరం ఇది.
మరి నీకు కాకపోతే ఎవరి కోసం?
మీరు ఉన్నారా? మీకు అవసరం లేదు, మీరు వాడరా?
పదో తరగతి కరెంట్ పోతే ఎట్టుంటది? పిల్లగాడు చదువుతాడు
అట్లా
అందుకే నేను
అని
కాదమ్మా,
చెప్తే
రాయందరు కట్టపడతాను.
అట్లా అట్లా కాదు.
నీకేమన్నా ఏర్పడుతుందా? రెండు గంటలు వేసుకొని కూర్చున్నావు.
ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, వచ్చేది ఎండాకాలం.
వచ్చే ఎండాకాలం కరెంట్ పోతుంది, కరెంట్ తక్కువ ఉంటుంది అని తెచ్చుకున్నాడు, మీకు తెలియదు.
నువ్వు పదో తరగతి అని
మరి ఫస్ట్ కదా ఎప్పటికీ
అసలు ఎప్పుడైతే నిద్ర ఉండదా నైట్? నిద్ర పొద్దున్న నెక్స్ట్ డ్యూటీకి ఎట్లా పోతావు?
ఇది వంట బయట చదువుతుంది
పదో తరగతి పిల్లగాని తెట్టురా బావంతాను తెచ్చేయండు.
అని ఏం చెప్తే నువ్వు
నువ్వు బాగా
రెండు నెలలు
మొత్తం చేయకు, కట్ చేయి,
మిగిలిపోతాను
అయితే అయిపోయి ఐదు ఇంకా రెండు నెలలు అయితే పదో తరగతి అవుతుంది, అవతల పడతాడు.
కటింగ్ కటింగ్ చేయి కదా, పాస్ చేసుకుంటుంది.
వాడని.
ఏమన్నా హాస్టల్లో ఎత్తే అయిపోయింది, ఇంట్లో ఉంచకుండా.
కాలేజీ గున్నోడు అవుతుంది కదా.
ఇన్వర్టర్ వచ్చింది, అవతలి పోతాడు ఇంకా.
ఇన్వర్టర్ వస్తే ఉన్నది చదువు ఎల్లుడే ఇంట్లో ఉండద్దు, అసలే ఉండదు.
ఇంట్లో అస్సలు ఉండదు ఇల్లు, ఇంట్లోనే ఉంచుతూనే ఉంది.
ఏంటంటే
తీసుకోదు దాన్ని.
పద అయిందంటే బయట.
అరే.
ఏమన్నా
చాలు.
కత్రి
లిక్విడ్ ఎందుకంటే ఇది ఎందుకు ఇది
విషా విషో
దీనికి రాస్తే మన చిలుము రా అన్నట్టు, ఆక్సిడేషన్ రాదు, తుప్పు తుప్పు పట్టదు అన్నట్టు ఇది. అర్థమైందా?
అరే కిట్టో బిల్లు మమ్మీకి కిట్టో ఇల్లురా మమ్మీరా.
ఇది ఆన్లైన్లో చూస్తే ఇరవై నాలుగు వేలు ఉన్నది. మంచిగా మంచిగా నచ్చింది. క్లీన్నెస్
ఇప్పుడు బేట ఇప్పుడు మనకు మనకు ఏర్పడుతుందా ఇట్లా పోయినప్పుడు కరెంటు
ఏర్పడుతుంది.
ఎట్లా అది?
స్పాట్లో ఇది దిగుతుంది, దీని పవర్ దిగుతుంది,
నీ ప ఏర్పడినట్టు కొంచెం అట్లా మిల్క్ మిల్క్ ఉంటుంది ఒక్కసారి
అంతే ఓకే.
బ్లింక్ అంటుంది.
చిన్న.
లైట్ దిగుతుంది కదా
మన ల్యాండ్ అయ్యేటప్పుడు మన లైట్ బ్లింక్ అని ఎట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది.
అట్లనే అంతేనా? ఓకే.
వాచ్ న్యూట్రల్ మైనస్ మంచిగా చూసుకోలేదు. మైనసే కదా, మైనస్ ఎప్పుడు బ్లాక్ ఉంటుంది. దీనికి వచ్చే పానాలు ఉన్నాయా బాబాయ్? నా దగ్గర చిన్న పాను ఉన్నది.
నేను బిట్టు
పానాలు ఒక్కట్లేదా?
నెంబర్ ఎంత
ఏమో దీనికంటే కొంచెం పెద్దది కావాలి.
నీ బండ్ల పాలేవి?
ఏదన్నా ఒకటి తీసుకురా, ఒక రెండు మూడు ఏదైనా ఒకటి తగులుతుంది.
అడుగు చూడు,
ఇప్పుడే పోయింది, మా వచ్చే ముందే పోయింది.
ఫోన్ చేస్తుంది.
ఏంటి ఏంటి పోయింది?
నీ సమాజం కోసం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఇంటికి వస్తుందా?
ఎవరు
ఇంతకుముందు వచ్చిన పాప
వాళ్ళ కోసం తెప్పించిందా?
మేము
ఇప్పుడు బేటా ఇప్పుడు ఇటు అంతా వేరే ఇటు ఇడికి
అంతే వైరే
అటు వైర్ వస్తుంది, అటు వైర్ పోతుంది, ఇటు వైర్ పోతుంది.
ఇక్కడికి చికెన్.
లేదంటే ఎన్నిసార్లు చంపుతావు?
ఏంటిదట్రా ఎందుకు టిక్కునేందుకు ఇప్పుడు?
టిఫిన్ తీసినా అటు పోయి ఇప్పుడు పోయి దీని తినడానికి కదా.
మా తింటది మళ్ళా షాప్ మా తింటే ఎటు పోదు, అది ఏం ఖరాబ్ అవుతలేదు.
మళ్ళీ అంటే వేస్తున్నాక నువ్వు తీసుకోండి.
ఉంటుంది అంటది.
మరి కళ్ళు బంద్ చేయమని చెప్తాను, మరి అయితే బంద్ చేస్తాను.
పిల్లి పోయింది, పిల్లడు పోయింది పిల్లికి,
బంద్ చేద్దాం.
ఓపెన్
చికెన్ పిల్లికి,
నీ పెళ్ళికా?
చికెన్ పిల్లికి.
మీ బాబాయ్ ఆడ మళ్ళీ పిల్లని పెళ్లి చేసుకుంటాడు భిక్షపతి.
చూద్దాం చూద్దాం.
విన్నావా?
జాబ్ అయ్యావంటే
చూడు అదే చూడనాడు చూడు, యాభై లక్షలు ఆడ కట్నం, అది ఒక్క రూపాయి కూడా తక్కువ
చూస్తా చూస్తా.
మరి
చేసుకోడు.
జాబ్ చేస్తాను గదే మళ్ళీ జాబ్ చేస్తాడు కదా, యాభై లక్షలు మరి ఇవ్వాలి బరాబర్.
యాభై వేలు కాదు, యాభై లక్షలు.
జాబ్ చేస్తాడు నెలకి ఎన్ని
ఇరవై.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు.
బైక్ బై.
ఇరవై ఇరవై నాలుగే ఇరవై చేయను ట్వంటీ ఫోరే.
సారీ, ఒకటి ఎక్కువ.
మూడు వేల నాలుగు వేలు కదా ఫిష్ కూడా. కన్నా.